అక్కడ సంక్రాంతి కోళ్లు ఈసారి ముందే కూస్తున్నాయా? బరుల వేలం అరకోటికి పైనే పలుకుతోందా? అడ్వాన్స్లు ఆల్రెడీ చేతులు మారిపోతున్నాయా? గతానికి ఇప్పటికీ తేడా ఏంటి? ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి?
సంక్రాంతి పేరు చెప్పగానే పండగ సందడి కంటే ముందు టక్కున గుర్తొచ్చేవి కోడి పందాలే. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో అయితే ఇక చెప్పే పనే లేదు. కోర్టు ఆదేశాలు, పోలీసుల ఆంక్షలు లాంటివి ఏవీ పనిచేయవు అక్కడ. ఇంకా ఆఫ్ the రికార్డ్గా చెప్పుకోవాలంటే పండగ మూడు రోజులు పోలీసులు కళ్లు మూసుకుంటారు అన్నది లోకల్ టాక్. అంతకు ముందు సంగతి ఎలా ఉన్నా గడిచిన ఐదేళ్లు వైసీపీ హయాంలో ఆ పార్టీకి చెందిన కొందరు ఎమ్మెల్యేలు, మంత్రుల నుంచి కింది స్థాయిలో మోస్తరు నాయకుల దాకా ఎవరికి వారు పందెం బరులు ఏర్పాటు చేసి ఆ మాత్రం కళాపోసం లేకుంటే ఎలాగని అన్నారట. వాళ్ల వసూళ్లు కూడా అదే రేంజ్లో ఉంటాయన్నది ఇన్నర్ టాక్. ఇప్పుడిక ప్రభుత్వం మారిపోయింది. కూటమి సర్కారు కొలువు తీరాక రేపు రాబోయేదే తొలి సంక్రాంతి పండుగ. అందుకే కూటమి నాయకులు మనమేం తక్కువ తిన్నామా అన్నట్టుగా ఇప్పట్నుంచే పందెం బరులపై దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. ఈ విషయంలో పార్టీల భేదాలు కూడా లేవంటండోయ్. గతంలో ఎవరైతే వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున బరులు ఏర్పాటు చేసి ఎలాంటి గొడవలు లేకుండా డీల్ చేశారో అలాంటి వాళ్లతో జతకడుతున్నారట కూటమి నాయకులు. ఈ క్రమంలో ఆల్రెడీ అడ్వాన్సులు కూడా ఇచ్చేస్తున్నట్టు సమాచారం. ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా టీడీపీ, జనసేన, వైసీపీ నాయకులు కలిసి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసుకుంటున్నారట. గడిచిన ఐదేళ్లు వైసీపీ హయాంలో అనుమతులిచ్చారు. ఇప్పుడు మనం ఇవ్వకుంటే పరువేం కాను అని దీర్ఘాలు తీస్తూ టీడీపీ లీడర్స్ మీద ఒత్తిడి పెంచే బ్యాచ్ కూడా రెడీ అయిపోయిందట. ఇక కోళ్లకు కత్తులు కట్టేవారి గురించైతే చెప్పే పనే లేదు. వీళ్లందరికీ ఇప్పటికే అడ్వాన్సులు చేరిపోయినట్టు సమాచారం. పందెం కోడికి కత్తి కట్టడం ఆషామాషి వ్యవహారం కాదు, చాలా నైపుణ్యంతో చేయాల్సిన పనది. కోడి ఎంత గొప్పదైనా కత్తిని కట్టాల్సిన రీతిలో కడితేనే పందెం గెలిచేది. అందుకే ఇలా కత్తి కట్టే వాళ్లని ముందే బుక్ చేసుకుంటూ వేల రూపాయల అడ్వాన్సులు ఇచ్చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇక పందెం బరుల దగ్గర మందమ్మకాలు, పేకాట, గుండాట లాంటివి నడిపించుకోవడానికి కూడా ఇప్పటినుంచే వసూళ్లు మొదలుపెట్టినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇలాంటి వ్యవహారాల్లో వేలు పెట్టొద్దని టీడీపీ, జనసేన పెద్దలు హెచ్చరిస్తున్నా లోకల్ లీడర్స్ మాత్రం కామ్గా తమ పని తాము చేసుకుపోతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం గ్రామాల్లో ఎక్కడికక్కడ ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉండగా పోలీసులు పూర్తి సమాచారం సేకరిస్తున్నారట. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఎక్కడికక్కడ ఇదే వాతావరణం కనిపిస్తోందని అంటున్నారు. అన్ని పార్టీల నాయకులు ఒకటైపోయి సీక్రెట్ గా బరులకు వేలం పాటలు పెడుతున్నారట. ఒక్కొక్క బరికి పది లక్షల నుండి యాభై లక్షల పాట పలుకుతున్నట్టు తెలుస్తోంది. అయినప్పటికీ కూటమి నేతల మధ్య పోటీ తీవ్రంగా ఉందట. టీడీపీ, జనసేనతో పాటు బీజేపీ నాయకులు కూడా బరుల కోసం పోటీ పడుతున్నారట. ఏటా సంక్రాంతికి రెండు వందల కోట్ల రూపాయల వరకు కోడి పందాల్లో చేతులు మారుతుంది అన్నది అనధికారిక లెక్క. ప్రస్తుతం కూటమి సర్కార్ పవర్లో ఉండి ఇలాంటి వ్యవహారాల్లో పై స్థాయిలో సీరియస్ గా ఉన్నందున ఈసారి కూడా మునుపట్లాగే పందెం బరులు ఏర్పాటవుతాయా లేక చెక్ పడుతుందా అన్నది ఆసక్తికరంగా మారింది.